నువ్వు ఏం మాట్లాడతావో మాట్లాడు.
నిన్నటి దినం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సమీపంలో అత్యంత లబ్ధి పొందిన ఒక తెలుగుదేశం సీనియర్ లీడర్ కృష్ణారెడ్డి గారు ఆయన ప్రసంగంలో ఆయన మాట్లాడిన మాటలు ఆయన మాట్లాడవలసిన మాటలే కాదు. ఆయన మాట్లాడేటప్పుడు ఎమ్మెల్యే గారు ఇచ్చిన సొసైటీ పదవికి మొన్ననే ప్రమాణ స్వీకారం చేసి సొసైటీ పదవి తీసుకున్నాడు. సొసైటీ పదవికి రాజీనామా చేసి ఈ వాళ్ళ మీద అసమ్మతి ర్యాలీ జరిపి ఉంటే చాలా బాగుండేది. కృష్ణారెడ్డి గారు, మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎన్ని విధాలుగా ఎంత దోచుకున్నారో ఎంత దాచుకున్నారో అది కడప ప్రజలకు తెలుసు, పాత కడప ప్రజలకు తెలుసు. మేము ఈరోజు ప్రెస్ మీట్ పెడతా ఉన్నాము అని అంటే కృష్ణారెడ్డి మీద క్లిప్పులో మాకు అతను చేసినవన్నీ ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు. సొంత బావ ఆస్తి తీసుకున్నావు, నానేపల్లిలో 5 ఎకరాలు తీసుకున్నావు, ప్రకాష్ నగర్లో 25 సెంట్లు తీసుకున్నావు. ప్రతి డీలర్ దగ్గర, రేషన్ షాప్ డీలర్ దగ్గర ఎంత లంచం తీసుకున్నావో మాకు తెలుసు. మేము మా మీద కార్పొరేటర్ల మీద నువ్వు ప్రెస్ మీట్ పెట్టి కార్పొరేటర్ల మీద అభియోగం చేసినావు కాబట్టి మేమంతా స్వచ్ఛందంగా కార్పొరేటర్ల మీద ప్రెస్ మీట్ పెడతా ఉన్నాం. నీకు మేము ఏ విధంగా అడ్డపన్నాము, నీకు ఎక్కడ మీకు అన్యాయం చేసినాము, ఎక్కడ ఏ విధంగా అడ్డపన్నాము, నువ్వు మాకు మేమేదో ఎమ్మెల్యే గారి దగ్గర లబ్ధి పొందినారనో ఇంకొకటనో ఇంకొకటనో నువ్వు అనుకుంటున్నావు కృష్ణారెడ్డి, తప్పది. మేము కేవలం చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధితోనో లేకపోతే వాసన్న ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు వీళ్ళందరూ మనకు ప్రజలకు సేవ చేస్తారు, ప్రజలకు అండగా ఉంటారు అనే ఉద్దేశంతోనే వాళ్ళ సర్వీస్లో భాగంగా మేము కూడా పోయి పాల్గొన్నాము తప్ప మాకు ఎలాంటి కార్పొరేటర్లు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఎలాంటి లబ్ధి కానీ ఏమే కానీ మాకు తీసుకోవాల్సిన అవసరము లేదు, మా అంతకంటే ఉపయోగము లేదు. ఇంకోటి, మమ్మల్ని తరిమి కొడతావు, వైసీపీ నుంచి టీడీపీలో చేరిన కార్పొరేటర్లను తరిమి కొడతావు. మేమందరం బ్యాగులు తీసుకొని రెడీగా ఉన్నాం. యాడికి రమ్మంటావో చెప్తే దేవుని కడప, పాత కడపకు రమ్మంటావో లేకపోతే కడపకు రమ్మంటావో ఇంకో చాటికి రమ్మంటావో ఇంకో చాటికి రమ్మంటావో యాడికైనా రెడీగా ఉండాం. నువ్వు తరిమి కొడితే మేము తరిమించుకునేదానికి. ఇంకా నీ ఇష్టం వచ్చినట్టు పెద్ద ఆయన రాష్ట్ర ఉపాధ్యక్షుడు పెద్ద ఆయన, ఆయనకు తెలియదు, తెలియని విషయాలన్నీ మీరు అది అదని ఇదని కొత్త పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకు బాగా అవకాశాలు ఇస్తున్నారు, మాకు పాత కార్యకర్తలను పక్కన పెట్టినారు, ఎన్ని లేనిపోని అబద్ధాలు. ఆయనకు తెలియనిటి కొన్ని వింటాడు, కొన్ని వినడు. అయినా నీకు నీ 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 మనస్సాక్షికే ఎమ్మెల్యే గారు కానీ వాసు గారు కానీ ఏమీ మాకు చేయలేదు, నీకు ద్రోహం చేసినాడు అని ఉంటే నువ్వు ఇదే దేవుని కడప వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి నాకు ఎమ్మెల్యే గారు కానీ వాసు గారు కానీ మాకు ఏమీ చెయ్యలేదని ఒక్క నువ్వు ప్రమాణం చేయగలిగితే మేమందరం కూడా వచ్చి మేము ఎలాంటి లబ్ధి కాకుండా ఏ ఆశ లేకోకుండా మేము పార్టీలో చేరినామని మేము కూడా ప్రమాణం చేస్తాం. ప్రమాణానికి సిద్ధమైతే ఎప్పుడో టైం చెప్పు, మేము వస్తాము, నువ్వు రా. నీ నిన్న ర్యాలీలో నీ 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 ఏరియాకు సంబంధించి ఒక్క మనిషి కూడా రాకోకుండా నువ్వు ఎందుకయ్యా నీకు రాజకీయము అవసరమా? సీనియర్ లీడర్ అంటావు, ఇది అంటావు, అది అంటావు. మేము కూడా సీనియర్ లీడర్లమే, మేము కూడా 10 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాం. ఈరోజు నిన్న మొన్న రాలే, మేము 10 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాం. ఎక్కడ ఏం జరుగుతున్నది మాకు తెలుసు. నువ్వు ఎక్కడెక్కడ ఏమేం చేస్తుంది జనాలు చెప్తా ఉన్నారు. నీకు అంత అసమ్మతిగా ఉంటే అంత ఉంటే సొసైటీ పదవికి రాజీనామా చేసి నీవు ర్యాలీ జరిపించింది అంటే కనుక నువ్వు స్వచ్ఛంద కార్యకర్తవు, నువ్వు బాధపడతావు అని మాకు అందరికీ ప్రజలకు కూడా తెలిసిపోద్ది. నువ్వన్నీ దొంగ నాటకాలు ఆడతా ఏదో ఒక మైన్ గురించి, ఎవరిదో మైన్ గురించి, మా మైన్ గురించి శ్రీనివాసరెడ్డి గారు మైన్కు క్లియరెన్స్ ఇవ్వలేదనో ఇంకొక దానికో ఇంకొక దానికో నువ్వు డ్రామాలు ఆడి అక్కడ మైన్ ఓపెన్ చేసి ఇక్కడ ర్యాలీ చేసి ఏంది ఇది పద్ధతి అని తెలియదు, పెద్ద ఆయనకు తెలియదు. మీరేం చెప్పినా విన్నాడు. కానీ ఫైనల్గా మేమైతే ఎప్పుడైనా రెడీగా ఉన్నాము, నువ్వు తరిమి కొడితే మేము తరిమించుకునేదానికి. అయితే ఎక్కడికి రావాలో నువ్వు చెప్పాలా, ఎక్కడికి రావాలో నువ్వు చెప్తే అక్కడికి మేము వస్తాము, నీతో తరిమించుకుంటాము, రెడీగా ఉంటాము. మేము ఎలాంటి దురాశ కానీ, ఎలాంటి ప్రలోభాలకు కానీ, ఎలాంటి భయాలకు కానీ ఏమే కానీ భయపడకుండా స్వచ్ఛందంగా వచ్చినాం. అంతే తప్ప మేము మీ టీడీపీ పార్టీలోకి వచ్చి ఎవరికే కానీ, ఏ పార్టీ లీడర్ కానీ, ఏ సీనియర్ లీడర్ కానీ, ఎవరికే కానీ మేము ఎక్కడా అడ్డపడలేదు. మేము ఎక్కడా వాళ్ళ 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 గురించి మేము ప్రస్తావన చేయలేదు. ఎన్ని ఏం చేసినా మేము పట్టించుకోలేదు. మాకు సంబంధం లేని విషయం. నీ చేతనైతే నువ్వు ఎమ్మెల్యే గారితో కూర్చొని, వాసు గారితో కూర్చొని నువ్వు మాట్లాడుకో, అంతేగాని మా మీద అనవసరంగా జనాలకు చెప్పాలనుకుంటే మా అందరి కథ మా డివిజన్లలో జనాలు తెలుసు, నీ కథ కడపలో అందరికీ తెలుసు. ఒకసారి మాకేం లబ్ధి జరిగింది, నీకేం లబ్ధి జరిగింది కూర్చో, ఇదే ప్రెస్ క్లబ్లోనే కూర్చో తెలుస్తాం. అనవసరంగా అబద్ధాలు మాట్లాడి ఒకరి మీద బ్లేమ్ వేసి మసిగుడ్డ వేసేసి దాన్ని ఎన్ని ఇట్లా చేయడం అనేది సీనియర్ లీడర్గా నీకు పద్ధతే కాదు. దయ ఉంచి మానుకో, దయ ఉంచి మానుకో. మీడియా ఇప్పుడు ఒక నిన్న సుమన్ టీవీలో ఒకటి వచ్చింది, అందరూ చూసింటారు సుమన్ టీవీలో.
4 ఎకరాల భూమి సొంత బావది ఆక్యుపై చేసినాడు, సొంత బావది. మాకు ఈడు ఉండే వాళ్ళది ఎవరి మీదైనా ఈ అభియోగాలు ఉన్నాయా? మేము స్వచ్ఛందంగా వచ్చినాం తప్ప మేము ఎలాంటి లబ్ధి కానీ ఎలాంటి ఇది కానీ దానికోసం రాలేదు. ఎవరికి భయపడిన కూడా భయపడం, మాకు భయపడాల్సిన అవసరం కూడా లేదు. రాజకీయం వద్దనుకుంటే ఇంట్లో కూర్చుంటాం, అంతకు తప్పితే ఇట్లా భయపడి ఇట్లా వాళ్ళు చెప్తే పారిపో, అధికారులు కార్పొరేటర్లను బాయ్కాట్, ఏంది నీ మాటలన్నీ? నీ చేతనైతే ఒకటి చేసి చూస్తాం. అనవసరంగా నీ మీద ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుందనే కర్మ మాకు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు పాతగడప కృష్ణారెడ్డి అని చెప్పుకునే దరిద్రుడి గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే కడప నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తలకైతేనేమి, కొంతమంది ఎవరైనా నాయకులకైతేనేమి, ప్రతి ఒక్కరికి కూడా తెలుసుకోవాల్సిన నిజాలు తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మొట్టమొదటిగా నిన్న ఆయన దేవుని గడపకు వచ్చి అక్కడి నుంచి 10 కార్లు వేసుకొని పెద్ద ఆయన దగ్గరికి పోయి పెద్ద ఆయన నువ్వే శరణు అని చెప్పి పెద్ద ఆయనని తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేసినాడు. ఎందుకని తప్పుదోవ పట్టించే కార్యక్రమం అని నేను చెప్తున్నానంటే, ఇక్కడున్న 8 మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటప్పుడు నేను సాక్ష్యం. తెలుగుదేశం పార్టీలోకి రావాలనుకుని డిసైడ్ అయిన తర్వాత మొట్టమొదటిగా ఈ సీనియర్ నాయకుడు అని చెప్పుకునే దరిద్రుడికే ఫోన్ చేసిన, నేను మీ పార్టీలోకి రావాలనుకుంటున్నా, నేను ఒకవేళ మీ పార్టీలోకి వస్తే మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా, మీ పార్టీలోకి వస్తే నాకే టికెట్ కూడా రావచ్చు, నేనే ఇన్ఛార్జ్ కూడా అవ్వచ్చు భవిష్యత్తులో, నీకేమైనా అభ్యంతరాలు ఉన్నాయా అని అడిగిన రోజు నాకేం అభ్యంతరాలు లేవు అని చెప్పి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి కాల్ చేసి నాకు సుబ్బారెడ్డి వస్తే ఏం ఇబ్బంది లేదు, కార్పొరేటర్లు వస్తే ఏం ఇబ్బంది లేదని చెప్పి 4 రోజుల తర్వాత మేమందరం కూడా విజయవాడకు సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే ఆయన కూడా మాతో పాటు వచ్చి సీఎం గారి దగ్గర కూర్చొని మాతో పాటు ఫోటోలు దిగి ఇక్కడికి వచ్చి కండువాలు వేసుకొని 10 నెలల తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన కార్పొరేటర్లందరినీ తరిమి కొడతారంట. ఉందా నీకు? నీకు అంత దమ్ముందా? పార్టీలో శ్రీనివాస్ రెడ్డి గారు, మాధవిరెడ్డి గారి ఆలోచనలు అనుగుణంగా మా వార్డులు అభివృద్ధి చేసుకోవాలి. సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో మా డివిజన్లు, మా నియోజకవర్గం అభివృద్ధి చెందాలని చెప్పి కాంక్షిస్తూ మేము వాళ్ళతో కలిసి నడవడానికి సిద్ధపడినాం.
పదవులు అనేటి మేము కొత్తగా చూసేది ఏం లేవు. పదవులు 2 టర్ములు కార్పొరేటర్లు, ఇప్పుడు పదవి పోటీ చేయాలని పెద్ద ఉత్సాహం కూడా లేదు. అవసరమైతే పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని కట్టుబడి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. పార్టీ ఈరోజు నామినేటెడ్ పోస్ట్ అయితేనేమి, కార్పొరేటర్లు అయితేనేమి, ఇన్ఛార్జీలు అయితేనేమి, ఇవన్నీ కూడా ఏవి కూడా పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే దాన్ని శిరసా వహిస్తూ పాటించడానికి మేమందరం కూడా సిద్ధమై ఈ పార్టీలోకి వచ్చినాం, ఈ పార్టీలో ఉన్నాం. ఈరోజు నీకు సిగ్గు లేకుండా, కూడు తిన్న విశ్వాసం లేకుండా నువ్వు మనిషిలాగా బ్రతుకుతావు కృష్ణారెడ్డి అనే పెద్ద మనిషి. ఈ నియోజకవర్గంలో ఎవడైనా లబ్ధి పొందిన నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే ఈ దరిద్రుడు ఒకడే. సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కార్యకర్తల పేరు చెప్పి పుట్లంపల్లిలో మట్టి తోలుతావు. ఎంతమంది కార్యకర్తలకు మట్టి డబ్బులు ఇస్తావు నువ్వు? అటు దించిపోతే దేవుని కడప చెరువులో పెట్టి మట్టి తోలుతావు, క్వారీల్లో మట్టి తోలుతావు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కడపలో ఎగ్జిబిషన్ టెండర్ వేసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోటీ పడితే, అయ్యా వీళ్ళు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ ఎప్పటి నుంచో వీళ్ళు నష్టపోయి ఉన్నారు, మీరు విత్డ్రా చేసుకుని మీరు వెనక్కి పోండి అంటే ప్రతిపక్ష పార్టీ సైతం వెనక్కి పోతే ఒక్క టైం అయిపోయే షెడ్యూల్ టైం కట్టి అయిపోయి అర్ధ గంట ముందు వచ్చి షెడ్యూల్ కట్టి 3 లక్షల రూపాయలు డిమాండ్ చేసి ఏ కార్యకర్త పేరైతే చెప్పినావో వాళ్ళకు 10,000 రూపాయలు ఇస్తావు. ఈ కార్యకర్తల రక్తం దాగి బ్రతికేవాడివి నువ్వు కాదా? కూడు తిన్న విశ్వాసం లేకుండా ఎమ్మెల్యే గారిని నువ్వు మాట్లాడతావు. ఆమెకు బుద్ధి ప్రసాదించాలా? మంచి బుద్ధి. నిన్నటి వరకు దేవుళ్ళందరూ ఈరోజు నీకు దయ్యాలైనారా? నువ్వు గుండె మీద చేసుకొని ఇదే ప్రెస్ ముఖంగా ఒక రూమ్లో నిన్ను కూర్చోబెడతారు, ప్రెస్ సోదరులు అందరూ వస్తారు. నువ్వు నీ బిడ్డల మీద ఒట్టేసి శ్రీనివాస్ రెడ్డి గారి వల్ల, మాధవిరెడ్డి గారి వల్ల నాకు ఈ సమస్య జరిగింది, నన్ను ఈ విధంగా నన్ను ఇబ్బంది పెట్టినారు, ఈ విధంగా నేను నష్టపోయినా అని నువ్వు చెప్తే, నువ్వు నిజంగా చెప్తే, ఒక కారణం చెప్తే మేము కార్పొరేటర్ పదవికి ఇప్పుడు రాజీనామా చేసి భవిష్యత్తులో కూడా పోటీ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతా. సిగ్గు లేకుండా విశ్వాసం, మనిషి అన్న తర్వాత ఎవరికైనా విశ్వాసం ఉంటుంది. 2014 నుంచి 19 వరకు నీరు చెట్టులో ఎన్ని వర్కులు చేసావో నీకు తెలుసు, కార్యకర్తల పేరు చెప్పి ఇప్పటికి కూడా బిల్లులు పెట్టుకుంటున్నావు. సరే, అవి వదిలేస్తాం. అధికారం వచ్చిన మొదలు మట్టి తోలుతావు నువ్వే, రేషన్ షాపులు నువ్వే, పోలీస్ స్టేషన్లో పోతే కాలు మీద కాలు వేసుకుని ఇట్లా నిలుకొని నువ్వేమన్నా పెద్ద ఏమనుకుంటున్నావు నీ గురించి? ఇవన్నీ కూడా ఇన్ని రోజులు ఎమ్మెల్యే గారిని అడ్డు పెట్టుకొని, శ్రీనివాస్ రెడ్డి గారిని అడ్డు పెట్టుకొని నేతలకి విసుగు వచ్చి ఎమ్మెల్యే గారికి నీ మీద అసహ్యం వేసి ఇవి తప్పు, ఈ పనులు చేయొద్దు అని చెప్తే నువ్వు తిరుగుబాటు ఎగరేస్తావా? నువ్వు నిజంగా తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు అయితే, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నీకు నిజంగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బాగుండాలా, దూరమైన వాళ్ళందరినీ దగ్గర చేయాలనే సంకల్పం కానీ మంచి ఆలోచన కానీ నీకుంటే, శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర నీకు ఎంత సాన్నిహిత్యం ఉన్నిందో, ఎంత చనువు నిందో ఇక్కడున్న ప్రతి ఒక్కరికి తెలుసు. నిన్న అంతా వెనకేసుకొని పోయినావు కదా, నీ బతుకంతా ఏ రోజైనా ఒక్కరిని తీసుకొని వచ్చి అన్నా వీడు మన పార్టీలో కష్టపడినాడు, లేకుంటే వీడు దూరంగా ఉన్నాడు, వీడు తప్పు చేయలేదు, లేకుంటే వీడు ఇది చేయలేదు అని చెప్పి నువ్వు కూర్చోబెట్టి మాట్లాడించి సయోధ్య కుదిర్చే ప్రయత్నం నువ్వు ఏ ఒక్కరి మీదైనా చేశావా? మా డివిజన్లోనే ఎంతో మందిని మభ్యపెట్టి ఉండొచ్చు, ఖచ్చితంగా ప్రతి డివిజన్లో టికెట్ ఆశపడే వాళ్ళు ఉండొచ్చు, లేకుంటే రకరకాల నామినేటెడ్ పదవి ఆశపడే వాళ్ళు ఉండొచ్చు. వీళ్ళందరినీ వెనకాల పెట్టుకొని వాళ్ళందరినీ మభ్యపెడుతూ వాళ్ళందరినీ మోసం చేస్తూ నేను ముందుంటా, వెనకాల వాళ్ళంతా నా మనుషులు అని చెప్పి చూపించుకొని ఇంతకాలం మోసం చేసి, నీకు కావాలా నీ కొడుకు కార్పొరేటర్ టికెట్ కావాలా, నీకు డిప్యూటీ మేయర్ పదవి కావాలా, వాసన నీకు చెప్పినాడని చెప్తావు. నువ్వు సింగిల్ విండో ప్రెసిడెంట్ పదవి తీసుకుంటావు, ప్రమాణ స్వీకారం చేస్తావు, డిసిసి బ్యాంక్ డైరెక్టర్ పదవి కావాలని అడుగుతావు. నువ్వు బాగుండాలా, అన్నీ నీకు కావాలా. నీ వెనకాల కష్టపడిన వాళ్ళు, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా కష్టపడిన వాళ్ళని ఎవరినైనా ఒకరిని తీసుకొచ్చి అన్నా ఈ సుబ్బారెడ్డి వాడు రావడం వల్లనో, సూర్యనారాయణ రెడ్డి రావడం వల్లనో, లేకుంటే జఫ్రుల్లా రావడం వల్లనో ఇదో ఈ కార్యకర్తలు బాధపడుతున్నారు, వీళ్ళని కూర్చోబెట్టి మాట్లాడు. ఏ రోజైనా నువ్వు ప్రయత్నం చేసావా కూర్చోబెట్టి మాట్లాడించే ప్రయత్నం? నువ్వు మట్టి తోలుకున్నావా, లేకుంటే నువ్వు రేషన్ షాపుల దగ్గరికి పోయి డబ్బులు వసూలు చేసుకున్నావా, లేకుంటే పోలీస్ స్టేషన్లో పోయి పంచాయతీలు చేసుకున్నావా? నీ పని నడచాలా. నీ పని ఎక్కడన్నా ఆగితే మాత్రం వెంటనే అసమ్మతి రాగం వినిపిస్తావా? నీలాంటి తాటాకి చెప్పులకు భయపడే వల్ల ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే, ఈ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోవటాన్ని తెలిసి ఇక్కడ ఎవరు కూడా పోటీ చేయడానికి భయపడే పరిస్థితుల్లో కదా వచ్చింది మాధవిరెడ్డి గారి ఇక్కడికి. అక్కడే కదా నిరూపించి చూపించినారు. ఈ జెండా, ఈ గడ్డ పైన కదా తెలుగుదేశం జెండా ఎగిరే చూపించింది మాధవిరెడ్డి గారు. అట్లాంటి వాళ్ళని నీలాంటి తాటాక చప్పుళ్ళకు భయపడతారా? కూడు తిన్న విశ్వాసం లేదు నీకు. అసలు నీకు నోరు ఎట్లా వస్తుంది ఈరోజు ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడడానికి నీకు నోరు ఏ విధంగా వస్తుందని చెప్పి నేను నిన్ను అడుగుతా ఉన్నా. ఈరోజు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పే రోజు నువ్వు వస్తా తప్పకుండా, గుర్తుపెట్టుకో. ఇక్కడి నుంచి పోయి నువ్వు రాజకీయం చేసిందంటే ఇక్కడ వై జంక్షన్లో ఒక ఆయన ఉన్నాడు, పెద్ద మనిషి, ఆయన ఏ పార్టీనో తెలీదు. పాపం ఆయన నమ్మి పోయిన 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మోసపోయినారు. అది అయిపోయింది, ఆయన కండువా కూడా వేసుకోడు. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకోడు, టీడీపీ పార్టీ కండువా వేసుకోడు. ఇప్పుడు పెద్ద ఆయనని తప్పుదో పట్టించే ప్రయత్నం.
ఈ కార్యకర్తలకంతా అన్యాయం జరిగిపోయింది, వీళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, వీళ్ళని పట్టించుకునే నాదులు లేడు. ఈ ఆంధ్రప్రదేశ్లో మొత్తం నియోజకవర్గాల్లో ఎవరైతే పార్టీ కోసం కష్టపడినారో ప్రతి ఒక్క పేరు, ఫోన్ నెంబర్ గుర్తు పెట్టుకొని ఏ ఊర్లో ఏ ఉద్యోగం వస్తే ఏ కార్యకర్తకి ఇవ్వాలా అని చెప్పి మనస్ఫూర్తిగా పిలిచి కష్టపడిన వాడిని ఒక్కరిని ప్రతి ఒక్కరిని పిలిచి ఇచ్చే ఒకే ఒక ఘనత కేవలం మాధవిరెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుంది. ఎంతో కొంత రాజకీయ అనుభవం నాకు కూడా ఉంది. నా అనుభవంలో చెప్తా ఉన్నా, నిన్నటికి నిన్న ఇదే పెద్ద మనిషి దరిద్రుడు కేసీ కెనాల్లో వర్కులు తీసుకొని కొన్ని పెద్ద ఏరియా జ్యుడిషియల్లో వస్తాయని చెప్పి, ఏరియాలో వస్తాయని చెప్పి అవన్నీ ఇచ్చినాడని చెప్పి కార్యకర్తలకు వాసన వర్కులు రాస్తే ఏం చెప్తాడు? మొత్తం ప్రచారం ఏం చేస్తాడు? ఆ యప్ప నరసింహారెడ్డి పనులు చేయనీయడంలా, వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు, వాళ్ళు పనులు చేయడంలా అని చెప్పి గబ్బు పట్టించి పెద్ద ఆయన్ని, ఇది ఏమిరా, ఎందుకురా అందరు తెలుగుదేశం పార్టీ వాళ్ళే కదా అని మనం ఒక అడుగు ముందుకే చూస్తే తెలిసింది ఏందిరా అంటే 3,20,000కి వర్కులు అమ్ముకున్నాడు. ఆ వర్కులు అమ్ముకునే విషయం మీ కార్యకర్తలు చేస్తే నీ మొఖాలు మూస్తారు కదా, కాబట్టి పెద్ద ఆయన్ని చెడ్డ చేస్తావు. నీ బతుకు మొదలైనప్పటి నుంచి ఈరోజు అన్నం పెట్టిన వాసనను తిడతావు, నీకు ఫస్ట్ సర్పంచ్ చేసిన బంగారాజుని తిడతావు, దాని తర్వాత లక్ష్మీరెడ్డి నీకు ఏదో నీటి సంఘం పాడు అదే ఇప్పిస్తే ఆయతం దూరం చేసినావు. నువ్వు ఎవరికి విశ్వాసంగా పనిచేసినావు? నువ్వు ఎవరి దగ్గర విశ్వాసంగా ఉన్నావు? నువ్వు నలుగురు నేసుకొని కడప నియోజకవర్గాన్ని గబ్బు పట్టించే ప్రయత్నం చేస్తావా? మేమంతా 8 మంది కార్పొరేటర్లు, 8 మంది కార్పొరేటర్లు 8 పైసల వరకు ఏడన్నా చేసినట్టు నువ్వు నిరూపిస్తే భవిష్యత్తులో కార్పొరేషన్ కూడా పోటీ చేయం. మమ్మల్ని పార్టీలో చేర్చుకునే రోజు మాధవి రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు. ఆ రోజు కూర్చొని మాట్లాడినప్పుడు సరదాగా ఒకే మాట చెప్పినారు, మా పార్టీ కోసం కష్టం, మీరందరూ అంత బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత బలంగా ఉన్న రోజుల్లో, అసలు మేము గెలుస్తామో తెలియని రోజుల్లో మాతో పాటు తిరిగి మమ్మల్ని అందరినీ నమ్మి మమ్మల్ని మాతో పాటు తిరిగిన కార్యకర్తలు దండిగా మంది ఉన్నారు సుబ్బారెడ్డి. భవిష్యత్తులో వాళ్ళందరికీ కూడా మేము మంచి చేయాలి, మా మీద ఎన్నో ఆశలు ఉన్నాయి, మీరు ఖచ్చితంగా దీనికి సహకరించాలని చెప్పి చెప్తే ఆ రోజు బేషరతుగా మా సహకారం ఎప్పటికీ ఉంటుంది, మీరు దాని గురించి రెండో ఆలోచన చేయొద్దని చెప్పి అన్నీ ఒప్పుకొని మనస్ఫూర్తిగా వచ్చినాం ఇక్కడికి. ఈ రోజు మేము వచ్చిన తర్వాత ఏ వార్డులో మాకు ఈ వర్క్ కావాలని కానీ ఈ పని కావాలని కానీ మేము ఎప్పుడైనా పోయినట్టు నిరూపిస్తే మా మీద ఎందుకని ఏడుపు అంటే అందరు వచ్చి నీ దగ్గర చేతులు కట్టుకొని నిలబడాలా?
1, 2, 3 డివిజన్లు నీ దగ్గర చేతులు కట్టుకుని నిలబడితే నీకు సిగ్గుందా? నువ్వా తెలుగుదేశం పార్టీ నా కార్యకర్తల్ని కాపాడేవాడివి? ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్త నాకు తెలుసు, నా ఊర్లోనే న్యాయంగా ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక పని జరగాల్సి ఉంటే ఎంఆర్ఓ ఒక చిన్న మాట చెప్తావా కృష్ణారెడ్డి అని అడిగితే ఏమడుగుతాడు ఆయన? డబ్బులు ఎంత ఖర్చు పెట్టుకుంటావు? ఇదేందబ్బా పార్టీ కోసం ఇంతకాలం కష్టపడిన నేను రోజు రోజు నీ బయటికి తీస్తా. దేవుని కడపలో నువ్వు ఆక్రమించిన 15 సెంట్ల స్థలం ఎప్పటి నుంచో మీ అబ్బాయి మీ తాతది అయితే ఎన్ని రోజులు ఎందుకు వదిలేసినావు? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు ఫెన్సింగ్ చేసినావు? మరి దానికి నిన్నటికి నిన్న ఈ రోజు తెల్లవారుజామున చూసినా నేను సుమన్ టీవీలో ఈ సొంత బంధువుల్ని ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా ఫోర్జరీ చేసి 6 మంది ఉంటే 2 మందికి ఇద్దరికి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ చేసి భూమి ఆన్లైన్ చేసుకున్న చరిత్ర నీది. నీకు మంచి బుద్ధి ప్రసాదిస్తే దేవుడు దయ వల్ల నువ్వు బాగుపడతావు. నీ దరిద్రమైన ఆలోచనలు, నీ దరిద్రపు కొట్టు పనులన్నీ చేసేది నువ్వు. నువ్వు ఎమ్మెల్యే గారికి మంచి బుద్ధి ప్రసాదించాలని కొంతమందితో కలిసి నువ్వు ప్రెస్ మీట్లు, నువ్వు ర్యాలీలు, రాబోయే రోజుల్లో అంతా నియోజకవర్గ వ్యాప్తంగా నువ్వు మీటింగ్ పెడతావు. నీతో పాటు ఉన్న ఇప్పుడు ఇంతమంది ఎవరో వచ్చారు కదా, చిన్న చితగా మొత్తం వచ్చేసారు కదా నీతో పాటు వచ్చిన వాళ్ళు. మీలో ఎవరినన్నా ఒకరినన్నా శ్రీనివాస్ రెడ్డి దగ్గర వచ్చి ఆయన దగ్గర కూర్చోబెట్టి, ఎమ్మెల్యే గారి దగ్గర కూర్చోబెట్టి వీళ్ళు అసంతృప్తిగా ఉన్నారు, లేకుంటే వీళ్ళు తప్పు చేశారు, లేదు పొరపాటు అయిపోయింది, మనమందరం కలిసి నడుద్దాం, పార్టీని ముందుకు తీసుకుపోదామని చెప్పి ఏ రోజున నువ్వు పార్టీని మంచి చేసే కార్యక్రమాలు నువ్వు చేస్తావా? కాబట్టి నోరు అదుపులో పెట్టుకో. భవిష్యత్తులో రాబోయే రోజుల్లో మాధవిరెడ్డి గారి గురించి కానీ శ్రీనివాస్ రెడ్డి గారి గురించి కానీ నోరు జారితే మాత్రం నీ నాలుక కోసే పరిస్థితి కూడా వస్తుందని చెప్పి నీకు గుర్తు చేస్తా ఉన్నా. ఏం రౌడీ వా నువ్వేమన్నా బెదిరిస్తే బెదరడానికి నీ టైం అయిపోయింది. ఇంకా అన్నీ సర్దుకొని ప్రశాంతంగా ఏదో నీ పని నువ్వు చేసుకుంటే నీకు గౌరవంగా ఉంటుంది. ఇంకా కాదని చెప్పి నువ్వు కానీ ఇట్లే చేస్తా ఉంటే మాత్రం రాబోయే రోజుల్లో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటావని చెప్పి తెలియజేసుకుంటా. సుమన్ టీవీలో చాలా క్లియర్గా ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళతో మీరు మాట్లాడించడం జరిగింది. వాటి మీద ఖచ్చితంగా విచారణ కోరుతాం, ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి ఇవన్నీ కూడా తీసుకోపోతాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కటి ఏవైతే అక్రమాలు చేసినారో అవన్నీ కూడా బయటికి తీసే పరిస్థితే ఉంటుంది. తీవ్రమైన నమ్మకంతో ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి మీద, జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారి మీద చాలా సంతోషంగా ఉన్నారు ఈ నియోజకవర్గంలో. సరే, చిన్న చితక అసంతృప్తులు అంటారా, అసమ్మతి అంటారా, అదంతా సర్వసాధారణమైన విషయం రాజకీయాల్లో. ఈరోజు నిన్న మీ అందరు మీరే సాక్ష్యం, మీ మీడియాలే సాక్ష్యం. ఈ నియోజకవర్గం నుంచి ఎవరైతే ఎలక్షన్లలో కష్టపడినారో వాళ్ళు ఎంతమంది బయటికి పోయినారు? నిన్న పోయిన వాళ్ళలో దాదాపుగా చాలామంది సస్పెండ్ అయిపోయిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఎందుకంటే ఎవరు రారు. కృష్ణారెడ్డి మాటలు ఎన్ని వచ్చేవాళ్ళు ఎవరున్నారు స్వామి ఈ నియోజకవర్గంలో? ఏమా వాళ్ళ రక్తం తాగింటే అందరిని అడ్డు పెట్టుకునేది, చుట్టూ కూర్చోబెట్టుకునేది, అందరిని అడ్డు పెట్టుకునేది, వాళ్ళ రక్తం తాగడమే అతని పని. ఏమంటే వాసన కాడికి వచ్చి వీడి కార్యకర్త వీడికి చేయకపోతే సరే నిజంగా కార్యకర్తకు మనం చేయాల్సిందే కదా అని చేస్తే వాడికి ఇచ్చేది 5,000 10,000. పాపం వాడికి తెలియదు, పాపం వాసన అదే చేసిండే కాబోలు మమ్మల్ని అసలు పట్టించుకోలే వాసన్న అని వాడే సంతృప్తి వాడికి అట్లే ఉండనే ఉండే. ఈ చూసే ఈ దరిద్రుడు బ్రహ్మాండంగా అన్ని పనులు చేసుకుని అన్ని పదవులు అలంకరించా, ఈరోజు మళ్ళీ పైగా మళ్ళీ రివర్స్ అయిపోయి అదే ఎమ్మెల్యే గారికి ఏమా వాళ్ళ డైనింగ్ టేబుల్లో కూర్చోబెట్టుకుని బువ్వ పెట్టినారు స్వామి. నీకు కనీసం కూడు తిన్న విశ్వాసం కూడా లేదు నీకు. మరి మనం మనిషిగా పుట్టిన తర్వాత ఎంతో కొంత విశ్వాసంతో బతకాల. సరే, నీకు రాజకీయాలన్నీ పక్కన పెట్టేద్దాం. నీకు ఒక వ్యక్తులు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చకపోతే తప్పకుండా నీ కార్యక్రమాలు నువ్వు చేసుకో తప్ప ఎవరినైతే వ్యక్తిత్వ హననం చేసి ఎమ్మెల్యే గారు మంచోళ్ళు కాదు చెడ్డోళ్ళు అని చూపించే ప్రయత్నం చేస్తారో నిజంగా భవిష్యత్తులో నీకు అన్నం పుడతాదో పుట్టదో తెలియదు. కానీ నిజంగా నువ్వు చేసింది మాత్రం చాలా తప్పు. ఇట్లాంటి నీచమైన పనులు ఇప్పటికైనా మానుకో అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నాయకత్వం నచ్చలే, అతను వేరే నాయకత్వం కోరుకున్నాడు. అతను అన్నం పెట్టిన వాళ్ళకే సున్నం పెట్టే రకం అతను. ఈరోజు వాసన్నను ఎమ్మెల్యే మేడంనే మాట్లాడిన వ్యక్తి ఇంకా చిన్న చిన్న రాంప్రసాద్ రెడ్డినో లేకుంటే ఇంకొకరినో మాట్లాడకూడదు అనుకోవడం అది మన తప్పు అవుతుంది. నిన్నటి వరకు ఇదే వాసన్న దేవుడు, మాధవక్క దేవత అని చెప్పిన ఈ వ్యక్తి ఇదే నియోజకవర్గంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడినాడు. ఏమని? నీకు వాసు ఏం చేస్తాడు, వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు, పురుష పదజాలంతో మాట్లాడిన వ్యక్తి ఇతను. ఇతని గురించి మనం మాట్లాడటం దేనికి, వేస్ట్ కదా.